రాష్ట్రంలో, దేశంలో జర్నలిస్టుల మీద భౌతిక దాడులు జరుగుతున్నాయి. వాస్తవాలని బహిర్గతం చేస్తున్నారనే కక్షతో జర్నలిస్టుల్ని హత్య చేస్తున్నారు, వేధింపులకు గురి చేస్తున్నారు. ఈ విషయాల మీద దేశమంతా కూడా, ప్రపంచమంతా కూడా ఫోర్త్ ఎస్టేట్గా చెప్పుకునేటువంటి మీడియాలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టుల్ని అంతమొందిస్తూ ఉంటే, ఒకవైపు రక్షణ కల్పించమని, దాడులను అరికట్టమని ఆందోళనలు, పోరాటాలు జరుగుతున్నప్పటికి కూడా అవి కొనసాగుతున్న పరిస్థితి. ఇటీవల ఛత్తీస్గఢ్లో బీజాపూరు నేషనల్ మీడియా జర్నలిస్టు ముకేష్ చంద్రకర్ని నూట ఇరవై కోట్ల రూపాయల రోడ్డు కాంట్రాక్టులో అవినీతి విషయాల్ని బహిర్గతం చేశాడనేటువంటి కుట్రతో అక్కడ ఉన్నటువంటి స్థానిక అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే దగ్గర బంధువు కాంట్రాక్టరు అతన్ని తీసుకెళ్లి హత్య చేసి, అత్యంత కిరాతకంగా హత్య చేసి సెప్టిక్ ట్యాంకులో పెట్టేసినటువంటి పరిస్థితి మనం మీడియా కథనాలని చూడటం జరిగింది. అలానే బాపట్ల జిల్లాలో కూడా గత పది సంవత్సరాలుగా జర్నలిస్టుల మీద వరుస దాడులు జరుగుతున్నాయి, హత్యా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ విషయాల మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఈ మొత్తం వ్యవహారాలను తీసుకెళ్లి జర్నలిస్టులకి రక్షణ కల్పించాలి, అలాగే ఈ దాడుల్ని, హత్యా ప్రయత్నాలని అరికట్టాలని చెప్పని ఈరోజు బాపట్ల జిల్లా కలెక్టర్ గారికి డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫోరం తరఫున మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రజా పౌర సమాజం కూడా ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి, ప్రజా సమస్యల కోసం పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులకి సమస్యలు వచ్చినప్పుడు పౌర సమాజం కూడా స్పందించి వాళ్ళ వెన్నంటి ఉండి వాళ్ళ కోసం పోరాడాల్సిన అవసరం ఉందని చెప్పని మేము టీజేఎఫ్ తరఫున ప్రజలకి అప్పీల్ చేస్తున్నాం.